Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో అసలు మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఉందా లేదా, అంటే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారా లేరా అనేది అయితే చూద్దాము. అంటే ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే అందరికీ డౌట్స్ ఉంటాయి కదా, రీయూనియన్ అవుతుందా లేదా, అసలు వెయిట్ చేయాలా లేదా అని చెప్పేసి డౌట్స్ ఉంటాయి కదా. సో వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సో ఈ వీడియోలో అసలు మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారా రారా, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ ఉందా లేదా, ఒకవేళ ఇప్పుడు లేదు అని అంటే ప్రజెంటు ఆ బ్లాకేజెస్ ఏంటి, అంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాకోకుండా ఏవి ఆపుతున్నాయి అనేవి అయితే చూద్దాము. సో that మీకు ఒక గైడెన్స్ వస్తుంది, దాన్ని బట్టి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ఓకే, సో వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ చేయించుకోవాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp number, mail I D and Instagram I D అయితే ప్రొవైడ్ చేశాను. అండ్ పే ఫీ కూడా డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేశాను. ఫీ డీటెయిల్స్ చూడండి, మీకు ఓకే అనుకుంటే నన్ను వాట్సాప్లో కానివ్వండి, లేదనుకుంటే మెయిల్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు మేము tarot కార్డ్ రీడింగే నేర్చుకుంటాము, మాకు సైడ్ ఇన్కమ్ లాగా ఇది వర్కౌట్ అవుతుంది, మేము కూడా మా లైఫ్ని చేంజ్ చేసుకుంటామని అనుకునే వాళ్ళు ఉంటే tarot కార్డ్ రీడింగ్ కోర్సు కోసం కూడా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్ ఆగ అక్టోబర్ ట్వెల్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ ఒక బ్యాచ్ అయితే రన్ అవుతుంది. So next batch October twelfth నుంచి స్టార్ట్ అవుతుంది. ఈలోపు మీకు కన్వీనియంట్గా ఉంటే నేర్చుకోవడానికి మీరైతే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో వీడియోలోకి వెళ్దాము. అసలు మీ పర్సన్ తోటి మీకు కాంటాక్ట్ అంటే మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది అయితే చూద్దాము. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. If in case reunion ఉంది అని చెప్పేసి వచ్చినా కూడా మీ సిచ్యువేషన్ బేస్ చేసుకొని అయితే తీసుకోండి. ఎందుకు అని అంటే నేను కామెంట్స్లో చూస్తున్నాను మా పర్సన్ మారరు, చేంజ్ అవ్వరు అని చెప్పేసి. సో మీరు అలాంటి నెగిటివ్ ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ కూడా నెగిటివ్గానే ఉంటారు, చేంజ్ అయితే అవ్వరు. సో మీరు పాజిటివిటీని ఇంప్రూవ్ చేసుకొని మీరు డివైన్ మీద బ్లెస్సింగ్స్ తోటి పేషెన్స్గా ఉంటే మేబీ మీ పర్సన్లో చేంజెస్ అయితే రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి అన్నట్టయితే మీరు మర్చిపోకండి. ఎందుకంటే మనం పాజిటివ్గా ఉంటే యూనివర్స్ కూడా మన లైఫ్లో పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది అనమాట. సో యూనివర్స్కి మనం ఏమి ఇస్తే అదే ఇస్తుంది అని చెప్పేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను కదా. సో మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తే పాజిటివే ఇస్తుంది మీ లైఫ్లోకి, నెగిటివ్ వైబ్రేషన్స్ ఇస్తే యూనివర్స్కి యూనివర్స్ మీ లైఫ్లోకి నెగిటివ్ నెగిటివిటీనే తీసుకొని వస్తుంది అనమాట. అందుకని మీరు పాజిటివ్గా ఉండండి. మీరు పాజిటివ్గా లేకపోతే మీ లైఫ్లో పాజిటివిటీ అనేది రావడానికి అయితే ఛాన్స్ ఉండదు. ఓకే, సో ఇది కలెక్టివ్ రీడింగు. అందరికీ అన్ని మెసేజెస్ రెజినేట్ అవ్వకపోవచ్చు. మీకు రెజినేట్ అయిన మెసేజెస్ తీసుకోండి. రెజినేట్ అవ్వకపోతే ఆ మెసేజెస్ మీకోసం కాదు, వేరే వాళ్ళ కోసము అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఎవరైనా చూడొచ్చు, గర్ల్స్ అయినా చూడొచ్చు, బాయ్స్ అయినా చూడొచ్చు. అండ్ ఇది ఓన్లీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసమే కాదు, రీయూనియన్ అన్నాను కదా అని చెప్పేసి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వాళ్ళ కోసమే అన్నట్టు అనుకోకండి. ఇది క్రష్ కోసం చూస్తున్న వాళ్ళకు కూడా కనిపిస్తుంది, రెజినేట్ అవుతుంది మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారని. అండ్ అంతేకాదు, మీ స్పౌస్తో మీరు ఏమన్నా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అని అనుకున్నా కూడా ఆ ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయా లేదా అని చెప్పేసి కూడా మీకు ఇక్కడ గైడెన్స్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఇది ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ వీడియో. మీకు ఈ ఈ రీడింగ్ ఎప్పుడైతే మీ ముందుకు వచ్చిందో అప్పటి నుంచి మీకు ఈ వీడియో అనేది రెజినేట్ అవుతుంది. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ అసలు మిమ్మల్ని రీచ్ అవుతారా, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ ఉందా లేదా అని చెప్పేసి. అండ్ అంతేకాదు, ఆ పర్సన్ని రానివ్వకుండా చేస్తున్న థింగ్స్ ఏంటో కూడా చూద్దాం మనం. Okay, eight of wands, queen of swords, six of pentacles, okay, emperor, six of cups, okay, page of wands. Okay, so ఇక్కడ ఏంటంటే ఫస్ట్ థింగ్ క్లారిటీ. మీకు మీ పర్సన్ తోటి రీయూనియన్ ఉంటుందా లేదా అంటే ఉంటుంది అని చెప్పేసి చూపిస్తున్నదండి కార్డ్స్. ఇక్కడ చూసారా, six of wands, bottom of the deck కూడా సిక్స్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే ఏంటంటే ఒక సెలబ్రేషన్ అనమాట. ఎయిట్ ఆఫ్ వాండ్స్ కూడా ఏంటంటే పాజిటివ్ కార్డు. అసలు ఫస్ట్ మీకు ఇందులో మొత్తం అన్ని పాజిటివ్ కార్డ్సే వచ్చాయి చూడండి, ఒక్కటి కూడా నెగిటివ్ కార్డు కూడా రాలేదు. అంటే ఎవ్రీ కార్డులో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉండొచ్చు. బట్ ఏంటంటే ఇక్కడ మీకు ఈ పర్సన్ తోటి రీయూనియన్ ఉందా లేదా అనే క్వశ్చన్కి అయితే ఉందండి. ఇది మళ్ళీ అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో ఉన్న వాళ్ళకైతే ఇది రెజినేట్ అవ్వకపోవచ్చు. అండ్ లేదు మీ సిచ్యువేషను, మీ లైఫ్లో సిచ్యువేషన్స్ ఇప్పుడు నేను చెప్పే సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి అంటే మీ లైఫ్లో మీకు రీయూనియన్ అయితే ఉంటుంది మీ పర్సన్ తోటి అన్నట్టయితే ఇక్కడ ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు, మీరు ఫస్ట్ పాజిటివ్గా ఉండాలి. ఏవైనా కూడా మనలోనే ఉంటాయన్నమాట. మనం చేంజ్ అవుతే ఆటోమేటిక్గా మన లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. అది మాత్రం అస్సలు మర్చిపోకండి. సో పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండే వాళ్ళకైతే ఈ మెసేజ్ రెజనేట్ అవుతుంది. సో మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అయితే ఉంది. మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి తన ఈగో అడ్డొస్తుందండి, ఈగో అడ్డొస్తుంది. అండ్ ప్రీవియస్లో మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకుండా ఉన్నారు అన్నట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే మీకు వాల్యూ ఇవ్వకుండా వేరే వాళ్ళకి వాల్యూ ఇచ్చారు అన్నట్టయితే ఇక్కడ ఇండికేషన్ అయితే చూపిస్తుంది. అంటే నేను థర్డ్ పార్టీ అని చెప్పేసి చెప్పట్లేదు, నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఏమి ఇక్కడ కనిపించట్లేదు. కానీ మేబీ వాళ్ళు కెరీర్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు, ప్రజెంటు త వాళ్ళున్న సిచ్యువేషన్లో ఆ ఆ సిచ్యువేషన్లో రిలేషన్ కంటే కూడా మనీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఉండొచ్చు. అంటే ఏంటంటే ఈ పర్సన్ సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు అన్నట్టు అంటారు కదా, సో వాటి కోసం ఇంపార్టెన్స్ అయితే ఇచ్చినట్టయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నాకు ఇక్కడ ఏం అనిపించట్లేదు. If in case ఎవరికైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అని అంటే ఆ పర్సన్ మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎక్కువ వాల్యూ ఇచ్చి మీకు తక్కువ వాల్యూ ఇచ్చినట్టు కూడా ఇక్కడ అనుకోవచ్చు. బట్ నాకు స్పెసిఫిక్గా థర్డ్ పార్టీ అందరికీ ఉంది అన్నట్టయితే కనిపించట్లేదు, కొందరికైతే ఉండొచ్చు. సో చాలా రేర్గా ఉండొచ్చు third party. But third party ఇక్కడ మళ్ళీ third party in the sense ఒక ఫిజికల్ రిలేషన్ అనే కాదు, తన ఈగో కూడా అయి ఉండొచ్చు అనమాట. నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్కి మీ దగ్గరికి రావడానికి తన ఈగో ఆపుతుంది అని చెప్పేసి. సో ఈ పర్సన్ కొంచెము స్టబన్ పర్సన్ అండి, అంటే మొండి పర్సన్ అనమాట. తను ఏమనుకుంటే అదే జరగాలి అన్నట్టు ఇలా ఉండే పర్సన్ అనమాట క్యారెక్టరిస్టిక్స్, మీ పర్సన్ క్యారెక్టరిస్టిక్స్. సో ఆ పర్సన్ ఏంటి అని అంటే ఆ పర్సన్ దగ్గరికి అందరూ రావాలి కానీ ఆ పర్సన్ వెళ్ళి వేరే వాళ్ళని ప్లీజ్ చెయ్యరు అనే మైండ్ సెట్ అనమాట ఆ పర్సన్ది. అంటే వేరే వాళ్ళ దగ్గరికి ఇతను వెళ్ళరు, ఇతని దగ్గరికి అందరూ రావాలి అన్నట్టు ఈ పర్సన్ థింక్ చేస్తారు. అండ్ అంతేకాదు ఈ పర్సన్ ఏంటంటే ఏమంటారు రికగ్నైజేషన్ అనేది చాలా ఇష్టం అనమాట ఈ పర్సన్కి. అంటే వేరే వాళ్ళు తనని రికగ్నైజ్ చేయాలి, వేరే వాళ్ళు తనకి వాల్యూ ఇవ్వాలి, సెల్ఫ్ సెంటర్డ్ అని అంటాం కదా. సో అలాంటి పర్సన్ అనమాట మీ పర్సను. తనని అందరూ పాజిటివ్గా చూడాలి, తన తనని అందరూ గ్రేట్గా చూడాలి అన్నట్టు అనుకునే పర్సన్ అనమాట. సో అందుకనే మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి ఇవన్నీ ఆపుతున్నాయన్నమాట. మీ దగ్గరకు వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారో, ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారేమో ఆ పర్సన్ని, లేదు అని అంటే ఆ పర్సన్ ఈగోని హర్ట్ చేస్తారేమో, ఆ పర్సన్ని సరిగ్గా ట్రీట్ చేయరేమో అన్నట్టు ఇలాంటివన్నీ అయితే థింక్ చేస్తున్నారు. మెయిన్గా నాకు ఇక్కడ చాలా అయితే ఈగో అండ్ స్టబార్నెస్ కనిపిస్తుంది. మొండి పర్సన్ అన్నట్టు, అంటే మీరే తన దగ్గరికి వెళ్ళాలి అన్నట్టు మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో అందుకే మీ దగ్గరికి మీ పర్సన్ రావట్లేదు. రావాలని ఉంది, మీతోటి హ్యాపీగా ఉండాలి, మీతోటి ఏమంటారు మీతో ఉంటే ఆ పర్సన్కి తన ఏమంటారు చైల్డ్హుడ్ వౌండ్స్ ఉంటాయి చూడండి, చిన్నప్పుడు మనల్ని సరిగ్గా ట్రీట్ చేయకపోవడం, ఇలాంటి వాటి వల్ల ఆ మ మనకు మనసులో అనమాట, అంటే హార్ట్లో అవి బ్లాక్ అయి ఉంటాయి అనమాట. సో మీ వల్ల మీ పర్సన్కి అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి, మీతోటి ఉంటే ఆ పర్సన్కి హ్యాపీనెస్ ఉంటుందని మీ పర్సన్కి తెలుసు. బట్ కాకపోతే మీ దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేయడము, మీ దగ్గరికి తను రావడము, ఇలాంటివన్నీ చేయడానికి మీ పర్సన్కి ఈగో అడ్డొస్తుందండి. ఈగో అండ్ స్టబార్నెస్, అంటే మీ పర్సనే మీ దగ్గరికి రాకుండా మీరే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అన్నట్టు. సో ఇలాంటి థింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టే మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతలేరు. కానీ మీరు మాత్రం వెళ్ళకండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే మీ పర్సన్ వచ్చే వరకు వెయిట్ చేయండి. మీ పర్సన్ వస్తారు, కొంచెం టైం పట్టొచ్చు కానీ మీ పర్సన్ అయితే వస్తారు. మీకు రీయూనియన్ అయితే ఉంది, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అయితే మీ కనెక్షన్లో వస్తుంది. బట్ కాకపోతే మీరు మీ హయ్యర్ సెల్ఫ్లో ఉంటే మీ పర్సన్ ఆటోమేటిక్గా మీ దగ్గరకు వస్తారు. మీ పర్సన్కి మిమ్మల్ని లూజ్ అవ్వాలి, మిమ్మల్ని దూరం చేసుకోవాలి అని చెప్పేసి అయితే లేదు. ఆ పర్సన్ ఎనర్జెటికల్గా మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. అంటే ఫిజికల్గా ఆ పర్సన్ మీ దగ్గరికి రాకపోయినా కూడా మీరు తన దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అయితే ఆ పర్సన్కి ఉంది. అంటే ఎనర్జీ కనెక్ట్ అయ్యి ఉంది మీతోటి మీ పర్సన్కి. ఆ పర్సన్ ఏంటంటే మీరు తన దగ్గరికి వెళ్ళారనుకోండి, రేపు పొద్దున ఏమన్నా చిన్న చిన్న మాటలు వచ్చినా కూడా, ఏదైనా డిస్కషన్ వచ్చినా కూడా, నువ్వే నా దగ్గరకు వచ్చావు, నేనేం నీ దగ్గరకు రాలేదు, నువ్వే నా మీద ఏమంటారు డిపెండ్ అయ్యావు అన్నట్టు సంథింగ్ ఇలాంటివి చూపించవచ్చు. అంటే ఈగో అని చెప్పాను కదా మీ పర్సన్కి, ఈగో, స్టబాన్నెస్, తనే గ్రేట్ అన్నట్టు ఉండాలి అన్నట్టు. సో అలా అన్నమాట. అలాంటి ఫెమ్ సారీ ఫెమినైన్ కాదు, మస్కులైన్ ఎనర్జీస్ మస్కులైన్ ఎనర్జీస్ మీ పర్సన్లో చాలా ఉన్నాయి. మస్కులైన్ ఎనర్జీస్ అన్నాను కదా అని చెప్పేసి ఇప్పుడు చూస్తున్న వాళ్ళు గర్ల్స్ కోసం అనే వీడియో చేస్తున్నాను అన్నట్టయితే అనుకోకండి. మీరు చూస్తున్న వాళ్ళు బాయ్స్ అయినా కూడా, మీ పర్సన్ గర్ల్స్ అయినా కూడా ఆ పర్సన్లో ఎనర్జీస్ మస్కులైన్ ఉన్నాయి. అంటే కొంచెం డామినేటింగ్ చేయడం కానీ, తను చెప్పినదే వినాలి మీరు అన్నట్టు అనుకోవడం కానీ, ఇలాంటివన్నీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీ పర్సన్ అలాంటి పర్సన్ కాబట్టి మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి ఈగో, స్టబాన్నెస్, మీదే మీరు ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారేమో అన్నట్టు ఇవన్నీ ఆ పర్సన్ని ఆపుతున్నాయి అన్నమాట. మీరు సరిగ్గా తనని ట్రీట్ చేయరేమో అన్నట్టు ఇవన్నీ ఆపుతున్నాయి. కానీ మీ పర్సన్కి అయితే మీతో ఉండాలి, మీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలన్నట్టయితే ఉంది. అండ్ అంతేకాదు మీ పర్సన్కి మీతో ఉంటే హ్యాపీగా ఉంటుందన్నమాట. నేను ఇందాక సెల్ఫ్ సెంటర్డ్ పర్సన్ అని చెప్పాను కదా, మీ పర్సను మీరు తనని చాలా బాగా ట్రీట్ చేస్తారనమాట. ఆ పర్సన్కి అది కావాలి, మీరు చాలా కేరింగ్గా చూసుకోవడం, మీరు ఎక్కువ వాల్యూ ఇవ్వడం మీ పర్సన్కి చేస్తూ ఉంటారు. సో ఆ పర్సన్కి ఆ ఎనర్జీస్ కావాలన్నమాట. సో మీ దగ్గర ఉండాలి, మీతోటి ఈ ఎనర్జీస్ వస్తాయి అంటే పాజిటివ్గా ట్రీట్ చేస్తారు మీరు మీ పర్సన్ని అని చెప్పేసి ఆ పర్సన్కి తెలుసు. ఆ పర్సన్ అవే కావాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. బట్ కాకపోతే మీ దగ్గరికి రావడానికి ఆ పర్సన్కి ఇవి ఈగో ఇవన్నీ అడ్డొస్తున్నాయి అనమాట. అంటే love ఉండి కూడా చెప్పుకోకుండా ఉంటారు చూడండి. ఇప్పుడు స్పౌస్ ఉన్నారనుకోండి, స్పౌస్ మీ మీద love ఉంటుంది కానీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా మీతోటే ఎక్స్ప్రెస్ చేయించుకునేలాగా చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారంట. అంటే కొంత ఏమంటారు డామినేటింగ్ టైప్ అనమాట. సో ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉండడం వల్ల మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వకపోవడము, మీతోటి వాళ్ళ లవ్ని ఎక్స్ప్రెస్ చేయకుండా మీ నుండి ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెషన్స్ కావాలి అని చెప్పేసి అనుకోవడం ఇవన్నీ చేస్తున్నారనమాట. అందుకే మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి ఇంతగానం టైం పడుతుంది. బట్ మళ్ళీ చెప్తున్నాను, మీరైతే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళకండి. ఎందుకంటే ఈ పర్సన్ ఎనర్జీస్ చాలా మస్కులైన్ ఎనర్జీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరు తగ్గి మీ పర్సన్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మీ పర్సన్ మిమ్మల్ని ఫర్ గ్రాంటెడ్గా తీసుకుంటారు. అలా కాకుండా ఆ పర్సన్కి రియలైజేషన్ రావాలి, తన ఈగో కంటే మీ రిలేషనే ఇంపార్టెంట్ అన్నట్టు రియలైజేషన్ వస్తే ఆటోమేటిక్గా ఆ పర్సన్ మీ దగ్గరకు వస్తారనమాట. రియలైజేషన్ కూడా స్టార్ట్ అయింది అని చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. సో కొంచెం పేషెన్స్ తోటి వెయిట్ చేయండి. మీ లైఫ్లో సెలబ్రేషన్స్ అయితే రావడానికి, అంటే లైఫ్ ఇన్ the sense మీ కనెక్షన్లో అనమాట, మీ కనెక్షన్లో సెలబ్రేషన్స్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి. సో ఇక్కడ చూసారా, వాండ్స్ కార్డ్ ఏంటంటే మీకు అంటే మిమ్మల్ని ఒక రీచ్ అవ్వాలి అని చెప్పేసి ఆ పర్సన్కి చాలా ప్యాషనేట్గా ఉన్నారనమాట. సో అందుకే చెప్తున్నాను, ఏమంటారు, రియలైజేషన్ అయితే స్టార్ట్ అయ్యింది. మీరైతే మీ పర్సన్ దగ్గరికి వెళ్ళకండి, మీరు హై ఎనర్జీలో ఉండండి, మీ పర్సనే మీ దగ్గరికి వస్తారు, అందులో అయితే నో డౌట్. సో పేషెన్స్ తోటి, డివైన్ మీద నమ్మకంతో, పాజిటివ్ థాట్స్ పెట్టుకొని మీ పనులు మీరు చేసుకుంటూ మీ మీద మీరు వర్క్ చేసుకుంటూ ఉండండి. ఆటోమేటిక్గా మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. ఇలాంటి వాళ్ళకి ఏంటి అని అంటే వాళ్ళ ఈగోలు, వాళ్ళ సెల్ఫ్ సెంటర్డ్ ఇవన్నీ కంటే కూడా రిలేషన్ ఇంపార్టెంట్ అనే రియలైజేషన్ అయితే రావాలి. ఈ రియలైజేషన్ రావడం కోసమే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్, మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ ఇలాంటివన్నీ క్రియేట్ అయ్యాయి అనమాట. అంటే డివైన్ ఈ పర్సన్ని చేంజ్ చేయాలి అన్నట్టు అనుకుంటుందన్నమాట క్యారెక్టరిస్టిక్స్ని. ఈ ప్రైడ్ తగ్గించడం, ఆ పర్సన్కి ఈగోని పోయేలాగా చేసుకోవడం, ఇవన్నీ ఆ పర్సన్కి చెయ్యాలి, ఆ పర్సన్కి అర్థం అవ్వాలి అన్నట్టు ఈ ఇదంతా క్రియేట్ చేసిందనమాట. అండ్ అంతేకాదు మీ వాల్యూ ఏంటో ఆ పర్సన్కి తెలియజేయాలన్నట్టు కూడా యూనివర్స్ ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని క్రియేట్ చేసినట్టు నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో వెయిట్ అయితే చెయ్యండి, మీ పర్సన్ దగ్గరికి అయితే మీరు వెళ్ళకండి, మీరు హై ఎనర్జీలోనే ఉండండి, అప్పుడే ఆ పర్సన్ చేంజ్ అవుతారనమాట. లేదు అనుకుంటే మీరు వెళ్ళి మళ్ళీ రిక్వెస్ట్ చేశారనుకోండి, ఆ పర్సన్ అయితే ఇంకా అలానే ఉంటారు. సో నేనైతే గైడెన్స్ అయితే మీకు ఇచ్చాను. సో తర్వాత డెసిషన్ మీ ఇష్టము, మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, కానీ మీ పర్సన్ అయితే చేంజ్ అవ్వరు మీరు వెళ్తే, ముందే చెప్తున్నా. సో ఇంకా చూద్దాము. Okay, four of cups, knight of pentacles, okay, three of cups. So ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా రీయూనియన్ అయితే ఉంది అని చెప్పేసి, అది కూడా విత్ స్టెబిలిటీ అనమాట. సో ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి మీరు డివైన్ బ్లెస్సింగ్స్ ఉంటాయన్నమాట. ఇన్ని రోజులు మీరు ఏమంటారు, మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ కనెక్షన్ గురించి ఎక్కువ ఓవర్ థింక్ చేస్తూ అలా ఉండి ఉంటే మాత్రం డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ అయితే రాబోతుంది, ఒక సెలబ్రేషన్స్ అయితే రాబోతున్నాయి అన్నట్టయితే యూనివర్స్ అయితే మీకు చెప్తుంది. అంటే ఓవరాల్గా మీకు రీయూనియన్ అయితే ఉంది, బట్ కాకపోతే మీరు కొంచెం పేషెన్స్ తోటి ఉండండి అన్నట్టు. అంటే మీ పర్సన్ చేంజ్ అవ్వాలన్నాను కదా, సో మీ పర్సన్ చేంజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చే వరకు మీరు పేషెన్స్ తోటి వెయిట్ చేయాలన్నమాట. సో అదే యూనివర్స్ ఇక్కడ చెప్తుంది, రీయూనియన్ అయితే ఉంది, సో మీరైతే కొంచెం వెయిట్ చేయండి పేషెన్స్ తోటి, మీ పర్సన్ చేంజ్ అయ్యి మీ దగ్గరికి వస్తారనమాట. ఓకే, సో ఇంకా చూద్దాము. Okay, king of wands, okay, eight of pentacles, okay, so two of pentacles. నేను ఇందాక చెప్పాను కదా, మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వకోకుండా కెరీర్కి కానీ మనీ రిలేటెడ్ కానీ అదర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా బ్యాలెన్స్ ఇచ్చినారని అంటే ఆ పర్సన్ తన లైఫ్లో బ్యాలెన్స్ని అయితే కోరుకుంటున్నారు. అంటే ప్రజెంట్ మీరు కావాలి, అట్ the same time తన కెరీర్ కావాలి, తన ఫినాన్షియల్గా ఇంప్రూవ్ అవ్వడం కావాలి. లేదు అని అనుకుంటే if in case third party ఉన్నారు అని చెప్పేసి మీకు కన్ఫర్మేషన్ ఉంటే థర్డ్ పార్టీని కూడా హ్యాండిల్ చేయాలి అన్నట్టు కూడా అనుకుంటున్నారు. అంటే third party in the sense వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయిన ఉండొచ్చు. నాకు ఇక్కడ రిలేషన్ మరీ ఎక్కువ అయితే చూపించట్లేదు థర్డ్ పార్టీ గురించి. అంటే ఏంటి అని అంటే చాలా రేర్ అనమాట, చాలా రేర్గా ఉండొచ్చు. సో బ్యాలెన్స్ చేయాలి తన లైఫ్లో సిచ్యువేషన్స్ని అన్నట్టు ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ అంతేకాదు మీ కనెక్షన్లో వర్క్ చేయాలి కూడా అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. నేను ఇందాక చెప్పాను కదా కెరీర్కి ఎక్కువ వాల్యూ ఇచ్చి ఉండొచ్చు మీ పర్సన్ మనీ ఎర్న్ చేయడానికి అని చెప్పేసి. సో ఇక్కడ కూడా సేమ్ అదే చూపిస్తుంది. ఇన్ని రోజులు మీ పర్సన్ మనీకి ఎక్కువ వాల్యూ ఇచ్చినట్టు, అంటే మనీ ఎక్కువ ఎర్న్ చేయాలి అన్నట్టు కెరీర్ మీద మనీ మీద ఫోకస్ పెట్టినట్టయితే నాకు ఇక్కడ అనిపిస్తుంది. అందుకే మీ రిలేషన్ని నెగ్లెక్ట్ చేసినట్టయితే కనిపిస్తుంది. బట్ కాకపోతే ఫ్యూచర్లో మీ పర్సన్ ఈ రిలేషన్ మీద ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు. ఇక్కడ చూసారా, ఇందాక నేను ప్రైడ్ ఎనర్జీ ఇట్లా ఉన్న I mean egoistic energy ఇలాంటివన్నీ చెప్పాను కదా. సో మీ పర్సన్ అయితే ఈ ఎనర్జీలో నుంచి చేంజ్ అయ్యి మీతోటి న్యూ బిగినింగ్ కోసము, మీతోటి కనెక్షన్ కోసం అయితే చాలా ప్యాషనేట్గా అయితే ఉన్నారు. సో ఆ పర్సన్కి ఉందండి, మీ పర్సన్కి ఉంది మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. బట్ మీ దగ్గరకు వస్తే మీరు తనని ఎక్కడ తక్కువ చూస్తారో అన్నట్టు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, అంతే డిఫరెన్స్. సో ఇంకా చూద్దాము ఇంకా ఏం సిచ్యువేషన్స్ ఉన్నాయి మీ పర్సన్ మీ దగ్గరికి రాకుండా ఆపుతున్నాయి అనేది అయితే చూద్దాము. స్టార్, ఆ పర్సన్కి హోప్ అయితే ఉందండి మీ కనెక్షన్ మీద. Okay, three of pentacles. So నాకు ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చూపిస్తుంది, కానీ ఆ థర్డ్ పార్టీ ఎక్కువ మనీ రిలేటెడ్ చూపిస్తుందండి. ఆ పర్సన్ మనీకి ఎక్కువ వాల్యూ ఇస్తున్నట్టున్నారు. అంటే మనీ ఎక్కువ ఎర్న్ చేయాలి, లగ్జరీస్గా బతకాలి అన్నట్టు అనుకుంటూ ఉన్నారు. అందరూ తనని మంచిగా చూడాలి అని అంటే మనీ ఉండాలి అన్నట్టు ఇలా అనుకునే పర్సన్ అన్నట్టుగా అయితే కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. అండ్ అంతేకాదు ఆ పర్సన్ మనీ కోసం కూడా చాలా కష్టపడుతున్నారు అన్నట్టు కూడా నాకు ఇక్కడ చూపిస్తుంది. సో కెరీర్ మీద చాలా ఎక్కువ కష్టపడ్డారు అన్నట్టయితే చూపిస్తుంది. సో అందుకే మీ కనెక్షన్ని కొంచెం నెగ్లెక్ట్ చేశారు అన్నట్టయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ అంతేకాదు స్టార్ కార్డు తోటి ఆ పర్సన్కి ఏంటంటే మీ కనెక్షన్లో ఒక పాజిటివ్ హోప్ అయితే ఉంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్స్ మంచిగా లేకపోయినా కూడా ఫ్యూచర్లో మీ కనెక్షన్లో సిచ్యువేషన్స్ అన్నీ పాజిటివ్ అయిపోతాయి, ఫ్యూచర్లో ఈ కనెక్షన్ అయితే మంచిగా బిల్డ్ అవుతుంది అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అండ్ అట్లానే ఒక హోప్ తోటి అయితే ఉన్నారనమాట. సో మీ పర్సన్కి పాజిటివ్ హోప్ ఉంది కాబట్టే, అంటే మీరు తనని లవ్ చేస్తున్నారు అని చెప్పేసి మీ పర్సన్కి అంత కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టే మీరు తనని వే తన నుండి దూరం వెళ్ళిపోరు అన్నట్టు అయితే అనుకుంటున్నారు ఆ పర్సను. సో అంటే ఇప్పుడు కాకపోయినా కూడా ఫ్యూచర్లోనైనా కూడా ఈ కనెక్షన్ అయితే పాజిటివ్గా టర్న్ అవుతుంది అన్నట్టయితే హోప్ తోటి ఉన్నారు. అందుకే ఈ పర్సను ఏమంటారు మీ దగ్గరికి రాకుండా మీరే తన దగ్గరికి వెళ్ళాలి అన్నట్టు థింక్ చేస్తున్నారనమాట. King of Pentacles, Temperance, okay okay Four of Pentacles. So ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ పక్కా మిమ్మల్ని తన లైఫ్లో హోల్డ్ చేయాలి అన్నట్టయితే ఆలోచిస్తున్నారండి. అండ్ అంతేకాదు ఇక్కడ కింగ్ ఆఫ్ పెంటకిల్స్ చూసారు కదా, కింగ్ ఆఫ్ పెంటకిల్స్ తోటి ఏం చూపిస్తుందంటే అగైన్ మీరు ఆ పర్సను మంచిగా ఉండాలి, at the same time money కూడా ఉండాలి. అంటే మేబీ మీ పర్సన్ మిమ్మల్ని మంచిగా చూసుకోవడానికి మనీ ఉండాలి, మిమ్మల్ని బాగా చూసుకోవడానికి మనీ ఉండాలి అన్నట్టు కూడా ఆలోచిస్తున్నట్టు ఉన్నారు. ఇక్కడ ఏంటి అని అంటే చాలా మీ రిలేషన్లో అబండెన్స్ని, గ్రోత్ని ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీటన్నిటి ఉండాలి అని అంటే మీరు ఎంజాయ్ చేయాలి మీ పర్సన్ తోటి అన్నట్టు ఆ పర్సన్ థింక్ చేస్తున్నారు. బట్ కాకపోతే వీటన్నిటికీ కూడా మనీ ఫస్ట్ కావాలి అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. నాకు తెలిసి మీ పర్సన్కి ఏమైనా ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయేమో అన్నట్టు ఇక్కడ చూపిస్తుంది. సో ఫస్ట్ అయితే ఆ పర్సన్ ఆ ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి వాటన్నిటి గురించి ఏమంటారు వర్క్ చేసి వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని మీ దగ్గరికి రావాలన్నట్టు అయితే థింక్ చేస్తున్నారు. ఎందుకనంటే ఆ పర్సన్ కష్టపడుతున్నారు ప్రజెంట్, మిమ్మల్ని కష్టపెట్టడం ఆ పర్సన్కి ఇష్టం లేదు. సో అందుకని మనీ ఎర్న్ చేసి తర్వాత మీ మీ దగ్గరకు వస్తే మిమ్మల్ని హ్యాపీగా చూసుకోవచ్చు అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంతేకాదు మీ పర్సను బ్యాలెన్స్ని అయితే అంటే బ్యాలెన్స్ని అయితే కోరుకుంటున్నారు. ఇందాక చెప్పాను కదా టూ ఆఫ్ పెంటకిల్స్ తోటి లైఫ్లో బ్యాలెన్స్ అని. ఇక్కడ కూడా ఏం చూపిస్తుందంటే మీ కనెక్షన్లో బ్యాలెన్సు, తన లైఫ్లో బ్యాలెన్స్ రెండూ కావాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. అంటే మీరు ఉండాలి, at the same time money issues అన్నీ కూడా క్లియర్ అవ్వాలి, ఆ పర్సన్ లైఫ్లో బ్యాలెన్స్ రావాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. అంటే if in case ఎవరైనా ఆ పర్సన్ని ఆపుతున్నా, నెగిటివ్గా చేస్తున్నా కూడా మీ కనెక్షన్ గురించి అవన్నీ కూడా సిచ్యువేషన్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వాలి, మీరు మీ పర్సన్ తోటి హ్యాపీగా ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ లైఫ్లో బ్యాలెన్స్ లేదు అన్నట్టయితే నాకు ప్రజెంట్ చూపిస్తుందండి. అందుకే మీ పర్సన్ ఫస్ట్ అయితే వాటి మీద వర్క్ చేస్తున్నారు, మెయిన్గా ఫోకస్ వాటి మీద పెడుతున్నారనమాట. అంటే కనెక్షన్కి ప్రియారిటీ ఇవ్వకుండా సిచ్యువేషన్కి అంటే లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్కి ప్రియారిటీ ఇస్తున్నారు. ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకొని మీ దగ్గరికి రావాలి, ఒక పీస్ఫుల్గా మీతోటి రిలేషన్ అయితే లీడ్ చేయాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు.
సో ఎనర్జీస్ అయితే మీ పర్సన్వి నెగిటివ్గా లేవు, మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, అంటే పాజిటివ్గా ఉండాలి ఫ్యూచర్ అన్నట్టు. Okay, eight of cups, ace of pentacles, so eight of swords. So ఇక్కడ ఏంటి అని అంటే మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కూడా బయటికి రావాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. సో ఇంతసేపు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే రాలేదు, బట్ ఇప్పుడైతే వచ్చింది third party situation. Third party situation in the sense ఒక స్ట్రాంగ్ పర్సన్ తనని కంట్రోల్ చేస్తున్నారనమాట. ఆ పర్సన్ స్టక్ అయిన ఫీలింగ్లో ఉన్నారనమాట. అది రొమాంటిక్ రిలేషన్లో స్ట్రక్ అయినా కూడా, అంటే వేరే పర్సన్ తోటి స్ట్రక్ అయినా కూడా అక్కడ నుంచి బయటికి రావాలి అన్నట్టయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారనమాట. ఇంతసేపు థర్డ్ పార్టీ రాలేదు కాబట్టి నేను చెప్పలేదు, ఇప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. సో థర్డ్ పార్టీ నుంచి బయటికి రావాలి, ఆ నెగిటివ్ ఎనర్జీలో నుంచి రావాలి, మీతోటైతే హ్యాపీగా ఉండాలి అన్నట్టు మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇది కూడా సేమ్ అదే చూపిస్తుంది, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ప్రజెంట్ ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఒక పాజిటివ్ న్యూ బిగినింగ్ అయితే ఉండాలి అన్నట్టయితే ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. అది కూడా మీతో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వాళ్ళ పేరెంట్స్ ఎవరన్నా అయినారనుకోండి, వాళ్ళని ఒప్పించి మీతోటి రిలేషన్ అయితే మంచి చే మంచిగా చేసుకోవాలి అన్నట్టు కూడా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు. సో ఇంకా చూద్దాము. టెన్ ఆఫ్ కప్స్ ఎక్స్పెక్ట్ చేశాను వస్తుందని. High priestess, okay, the lovers. So చూసారు కదా, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా the pool వచ్చింది, అంటే న్యూ బిగినింగ్, ఒక న్యూ స్టార్ట్ రావాలి మీ కనెక్షన్లో అన్నట్టు కూడా థింక్ చేస్తున్నారు ఈ పర్సను. ఇక్కడ చూస్తే హై ప్రిస్టెస్ తోటి మీ పర్సన్ మిమ్మల్ని ఇలా అయితే చూస్తున్నారు. ప్రజెంట్ మీ ఎనర్జీస్ చాలా పాజిటివ్గా ఉన్నాయి అని చెప్పేసి నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను కదా, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తే మీరు ఎలా ట్రీట్ చేస్తారో అన్నట్టు భయపడుతున్నారు, అంటే ఆలోచిస్తున్నారు, తన ఈగోని హర్ట్ చేస్తారేమో అన్నట్టు అయితే ఆలోచిస్తున్నారని. సో ఈ పర్సన్ అదే ఆలోచిస్తున్నారు. అంతేకాదు మీ పర్సన్ మీతోటి ఒక హ్యాపీ ఫ్యామిలీని కూడా అయితే ఇమాజిన్ చేసుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ థర్డ్ పార్టీ అయినారనుకోండి, వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి మీతోటి అయితే మ్యారేజ్ చేసుకోవాలి, ఒక ఫ్యామిలీ ఉండాలి మీతోటి, ఒక హ్యాపీ ఫ్యామిలీ ఉండాలి. అండ్ అందులోనూ హ్యాపీ ఫ్యామిలీ ఒకటే కాదు, అబండెన్స్ ఫ్యామిలీ కూడా, అంటే వెల్త్ రిలేటెడ్ కూడా మనీ కూడా ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తున్నారనమాట. అంటే అన్ని రకాలుగా మంచిగా ఉండాలి అన్నట్టయితే చూస్తున్నారనమాట. సో ఈ లవర్స్ ఎనర్జీ తోటి చూసారు కదా, మీ పర్సన్ అయితే మీరు తనకి పర్ఫెక్ట్ అన్నట్టయితే థింక్ చేస్తున్నారు. ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా మీ కనెక్షన్ మీద ఉన్నాయండి. ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా మీ కనెక్షన్ మీద ఉన్నాయి. సో మీ కనెక్షన్లో మీకు రీయూనియన్ అయితే వస్తుంది, అందులో అయితే నో డౌట్. బట్ కాకపోతే కొంచెం టైం అయితే ఇవ్వండి. మీ పర్సన్కి ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ నుంచి కంప్లీట్గా బయటికి వచ్చి మీ దగ్గరికి రావడానికి అయితే కొంచెం టైం ఇవ్వండి. ఓకే, సో సిచ్యువేషన్స్ అన్నీ ఇలా ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు అడ్వైజ్ ఏంటి యూనివర్స్ నుంచి అనేది అయితే చూద్దాము. ఎందుకు అని అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ మీ పర్సన్ సిచ్యువేషన్స్, మీ పర్సన్కి మీకు రీయూనియన్ ఎందుకు అవ్వతలేదు, ఇవన్నీ అయితే మనం చూసాం కదా. సో మీకు గైడెన్స్ ఏంటి అంటే మీరేం చేయాలి ఇప్పుడు అనేది అయితే చూద్దాము. సో యూనివర్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాము ఇప్పుడు ప్రజెంట్. సో that మీరు దేని మీద ఫోకస్ చేయాలి, ప్రజెంట్ మీరు ఎలా ఉండాలి అనేది అయితే మీకు ఒక క్లారిటీ వస్తుంది. Okay, so universe please give guidance to my collective. Universe please give guidance to my collective. Conclusions are within reach. So నేను ఇందాక చెప్పాను కదా మీ పర్సన్కి మీకు రీయూనియన్ అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పేసి. సో సేమ్ యూనివర్స్ కూడా అదే చెప్తుంది చూడండి, conclusions are within reach అంటే చాలా దగ్గరలోనే ఉన్నాయి, కొంచెం పేషెన్స్ తోటి వెయిట్ చేయండి అంతే. The answers you need are coming. So మీకు ఏమైనా ఆన్సర్స్ కావాలి, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి అని అన్నా కూడా ఆ ఆన్సర్స్ అన్నీ మీ దగ్గరకు వస్తున్నాయి అన్నట్టయితే ఈ యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట. యూని అంటే ఏంటంటే మీ పర్సన్లో మీ పర్సన్ విషయంలో మీకు ఏమైనా ఇన్ని రోజులు డౌట్స్ ఉన్నాయి, ఆ పర్సన్ ఇలా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటి అనేది మీకు ఏవి అర్థం కాకపోతే, ఒక క్లారిటీ ఇవ్వకపోయి ఉంటే మీ పర్సను మీ మీ క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్స్ మీ దగ్గరికి వస్తున్నాయి అన్నట్టయితే యూనివర్స్ చెప్తుంది. అంటే మీ పర్సన్ వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టయితే ఇక్కడ యూనివర్స్ చెప్తుందనమాట. Balance spirituality and practicality. So ఇదేంటి అని అంటే మీ పర్సన్ చేంజ్ అవ్వాలి అని చెప్పేసి చెప్పాను కదా. అంటే మీ పర్సన్ కొంచెం ఈగోలో ఉన్నారు, స్టబార్నెస్లో ఉన్నారంటే మీ పర్సన్ చేంజ్ అవ్వాలి అంటే మీరు కొంచెం స్పిరిచువల్గా అవేకన్ అవ్వాలి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే ఏంటంటే మీరు స్పిరిచువల్గా అవేకన్ అయితే మీ పర్సన్ ఆటోమేటిక్గా అవేకనింగ్ వస్తుంది మీ పర్సన్లో అన్నట్టు యూనివర్స్ చెప్తున్నారు అనమాట. అంటే ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ మీదనే కాకుండా స్పిరిచువాలిటీ మీద ఫోకస్ చేయండి అన్నట్టయితే యూనివర్స్ మీకు చెప్తుందనమాట. సో కొంచెం స్పిరిచువల్గా ఉండండి, అంటే మరీ ఎక్కువ ప్రాక్టికల్గా ఉండకండి, అలానే మరీ ఎక్కువ స్పిరిచువల్గా ఉండకండి, రెండిట్లోనూ బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయండి అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే మీ మీ సిచ్యువేషన్ వల్ల మీరు చాలా స్పిరిచువల్గా అయిపోతున్నారు అన్నట్టు కూడా అనిపిస్తుంది. ఎందుకనంటే ఇంతగానం బ్రేక్ డౌన్ అయింది కదా, మీ హార్ట్ బ్రేక్ అవ్వడము ఇలాంటివన్నీ జరిగినాయి కాబట్టి మీరు మరీ ఎక్కువ స్పిరిచువల్గా పోయి లైఫ్ని అయితే ప్రాక్టికల్గా కూడా చూడట్లేదు అన్నట్టు కూడా ఇక్కడ చూపిస్తుంది. సో రెండింటిని అయితే బ్యాలెన్స్ చేయండి, మీ స్పిరిచువల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయండి, ప్రాక్టికల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ అయితే చేయండి. ఇక్కడ చూడండి bottom of the deck communication is key. అంటే మీనింగ్ ఏంటి అని అంటే మీరు మాట్లాడడము మీ సక్సెస్కి కీ అన్నట్టయితే చూపిస్తుంది. అంటే అది మీ పర్సన్ గురించనే కాదు, మీరు కొంచెం మంచిగా ఎవరితోనన్నా కూడా మాట్లాడడము సక్సెస్కి కీ అవుతుంది అన్నట్టయితే ఇక్కడ చూపిస్తుంది. అంటే నాకు తెలిసి కొంతమంది ఐసోలేషన్ అనే సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు ప్రజెంట్. అంటే మీరు పే పెయిన్ని ఫీల్ అవుతుండడం వల్ల ఎవరితోటి మాట్లాడుకోకుండా ఒక్కరే ఒంటరిగా ఉండడం ఇలాంటివన్నీ చేస్తున్నట్టున్నారు. సో అలా అయితే చేయకండి, కమ్యూనికేషన్ కూడా చెయ్యండి వేరే వాళ్ళతో. అంటే ఓవర్ కమ్యూనికేషన్ అని కాదు, జస్ట్ వేరే వాళ్ళతో మాట్లాడడము. If in case me person తోటి మాట్లాడే ఛాన్స్ వచ్చిందనుకోండి, క్లారిటీగా మీ పర్సన్ తోటి కమ్యూనికేట్ అవ్వడము మీ సక్సెస్కి కీ అన్నట్టయితే చూపిస్తుంది అనమాట. సో ఇది ఈరోజు వీడియో. చూసారు కదా, మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అవుతుందా లేదా, అవ్వకుండా ఆపుతున్నవి ఏంటి రీజన్స్, అండ్ యూనివర్సిటీ మీకు యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి అన్నీ అయితే మొత్తం కంప్లీట్గా చూసారు కదా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు గైడెన్స్ వచ్చిందా, మీకు ఎలా రెజినేట్ అయిందా లేదా అనేది అయితే కింద పక్కా కామెంట్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ అనేది దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.